హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం స్టీల్ ఉల్లిపాయ బుట్టలో మొక్క నాటుకుందాము. మన దగ్గర మట్టి తక్కువగా ఉన్నప్పుడు నేను మొక్క ఎలా నాటుకుంటానో చూడండి. ఇది ఉల్లిగడ్డల బుట్టండి. చూడండి ఎంత బాగుందో డిజైన్. అది పెళ్ళప్పుడు మా అమ్మ వాళ్ళు కొనిపించారండి ఇది. నేనైతే ఇది అసలు వాడలేదు. ఇన్ని ఉల్లిపాయలు మనం ఏం చేసుకుంటామండి, చాలా పెద్దది ఇది. అందుకని నేను చిన్న బాస్కెట్స్ కొనుక్కుని వాడుకున్నాను. ఇది మాత్రం పక్కన పెట్టానండి. సరే కొనిపెట్టారు కదా గుర్తుగా ఉంటుందని. ఇప్పుడు చాలా రోజులైంది కదా, ఇంకా పాడైపోతుంది. ఊరక పాడైపోయే బదులు మనం మొక్కను నాటుకుంటే బాగుంటుంది అనిపించిందండి. అందుకని ఈరోజు ఇందులో మొక్కను నాటుకుందాము. ఇది మూతండి. ఇది రైస్ బ్యాగ్ అండి. రైస్ బ్యాగ్ని కట్ చేసి ఇందులో పెట్టాను. రైస్ బ్యాగ్ పెట్టుకోకపోతే మట్టి అంతా పోతుందండి. చూశారుగా మీరు డిజైను. అందుకని రైస్ బ్యాగ్ పెట్టేశాను ఆల్రెడీ. ఇది మూత, మీకు చూపిస్తా ఈ బుట్ట ఎలా ఉంటుందో. ఇలా ఉంటుందండి. చూసారా, అస్సలు వాడలేదండి, కొత్తది, పక్కన పెట్టేశాను. ఇన్ని ఉల్లిపాయలు ఎలా వాడతామండి మనం? ఇంక అమ్మ వాళ్ళు కొనిపించారు కదా అని చెప్పేసి గుర్తుగా దాచుకున్నానండి. ఇంకెన్ని రోజులు దాచుకున్నా వేస్టే కదండి. అందుకని మొక్కన్నా వేద్దామని ఈరోజు వాడుతున్నాను. దీనిలో ఆల్రెడీ రైస్ బ్యాగ్ సెట్ చేశాను. చూడండి, అడుగున హోల్స్ ఉన్నాయి. మీకు అసలు తీసి చూపిస్తా లోపల కూడా ఎలా ఉందో. లోపల ఇలా ఉందండి. అందుకని దీనిలో రైస్ బ్యాగ్ సెట్ చేశాను. రైస్ బ్యాగ్ సెట్ చేసుకుని మట్టి పోసుకుని మనం మొక్క నాటుకోవాలి. రైస్ బ్యాగ్ని కట్ చేసుకుని ఇలా సెట్ చేసుకోవాలండి బుట్టలో. చూసారా, హోల్స్ పెట్టాను రైస్ బ్యాగ్కి.
మన ఇంట్లో వేస్ట్గా ఉండే ఇవి మొత్తం మన మొక్కలకి పనికొస్తాయండి. ఊరకనే పక్కన పడేయకుండా ఆ వస్తువుల్లో మనం మొక్కల్ని నాటుకోవచ్చు. అందుకని ఈరోజు నేను ఈ ఉల్లిగడ్డల బుట్టలో మొక్క నాటుతున్నానండి. ఇది చూసారా, ఇదంతా గార్డెన్ వేస్ట్ అండి. ఈ బొచ్చెలోది కూడా గార్డెన్ వేస్టే. ఈ గార్డెన్ వేస్ట్ని మట్టిని కలుపుకుని ఇప్పుడు ఉల్లిగడ్డల బుట్టని నింపుదాము. మన దగ్గర మట్టి తక్కువగా ఉన్నప్పుడు ఇలా నింపుకోవాలండి. ఇప్పుడు మీకు మట్టి కలిపి చూపిస్తాను. ఇదంతా గార్డెన్ వేస్ట్. ఒక బొచ్చు పోసాము, ఇంకా సరిపోతుందండి మనకి. ఒక కుండీనే కాబట్టి సరిపోతుంది. ఇప్పుడు కొంచెం మట్టి వేద్దామండి. ఈ మట్టిలో మాత్రం అన్ని రకాలు ఉంటాయి. థర్టీ పర్సెంట్ ఎరువు, వరి పొట్టు, ఇసుక, వేపపిండి అన్నీ ఉంటాయండి. ఇందులో అన్ని రకాలు ఉంటాయి. ఆ మట్టిని వేస్తున్నాను. చాలా కొంచెం వేసానండి, చూసారుగా మీరు. నాలుగు గుప్పెళ్ళు వేసాను అంతే. ఇలా కలుపుకోవాలి మొత్తం. చేత్తోనే కలిపి చూపిస్తున్నా మీకు. ఇంకో రెండు గుప్పెళ్ళు వేద్దాము. ఇదంతా అడుగున కంపోస్ట్ అయిపోతుందండి చక్కగా. ఇంకా మొక్క బాగా పెరుగుతుంది. మనం ఏ మొక్క వేసుకుంటే ఆ మొక్క. ఇంకా రెండు గుప్పెళ్ళు వేసాను, ఇంకా సరిపోతుంది. ఇంక ఇలా కలుపుకోవాలండి మనం. మన దగ్గర మట్టి తక్కువ ఉన్నప్పుడు ఇంకా బాగా కలిసేటట్టు కలపాలి. ఇంకా దీంతో ఉల్లిగడ్డల బుట్టని నింపుదాము.
మొక్కేసుకోవడానికి ఉల్లిగడ్డల బుట్ట నింపుదాము. రోహి ఆకులు వేస్తున్నా అడుగు భాగంలో. ఇంక ఈ మట్టి పోసేద్దాము. ఇంకంతేనండి, నేను ఇంతే మొక్కల్ని నాటుతాను మట్టి తక్కువ ఉన్నప్పుడు. ఇంకా బాగా పెరుగుతాయండి. చూశారు కదా మన గార్డెన్లో మన మొక్కలు ఎలా ఉన్నాయో. ఇంకా అట్లా పచ్చగా హెల్దీగా ఉంటాయండి. ఇలా కలుపుకుని నాటుకుంటే మనకి మట్టి కూడా తక్కువ పడుతుంది, టెర్రస్ మీద బరువు ఉండదు. మనం కుండీని ఎక్కడ కావాలంటే అక్కడికి షిఫ్ట్ చేసుకోవచ్చు. చాలా తేలిగ్గా ఉంటుందండి కుండీ కూడా. మొక్కలు మాత్రం బ్యూటిఫుల్గా ఉంటాయి. ఇలా గట్టిగా ప్రెస్ చేయాలి. ఇంకా నిండుగా నింపుదాము. నిండుగా కాదులేండి, ముప్పావు నింపుదాము. కొంచెం పైన మట్టి పోద్దాము, మొక్క నాటాలి కదా. ముప్పావు భాగం నింపుదాము. చాలా బలం అండి ఇలా నింపితే మొక్కలకి. పూల మొక్క అయితే గుత్తులు గుత్తులుగా పూలు పూస్తుంది. మనం వంగ మొక్క నాటినా బెండకాయ మొక్కలు నాటినా కానీ బెండకాయలు వంకాయలు పెద్ద సైజులో వస్తాయండి. కాయలు కూడా బాగా వస్తాయి. ఇంకా మన ఇష్టం అండి, ఏ మొక్క కావాలంటే ఆ మొక్క వేసుకోవచ్చు ఇలా నింపుకొని. చూసారా, ముప్పో భాగం నింపాను గార్డెన్ వేస్ట్తో. ఈ పావు భాగమే మట్టితో నింపుదామండి. అప్పుడు మనకి మట్టి చాలా తక్కువ పడుతుంది. లేదంటే మొత్తం మట్టితోనే నింపాలి అంటే చాలా మట్టి కావాలండి. రెండు బొచ్చెలు పైనే పడుతుంది. ఇప్పుడు మనకి అరబొచ్చ కూడా పట్టదండి. ఇప్పుడు మట్టి పోస్తున్నా, అంతేనండి. ఇంకా ఇంకా చక్కగా మొక్క నాటుకోవచ్చు. మనం ఏ మొక్క కావాలంటే ఆ మొక్క నాటొచ్చండి చక్కగా. ఇంకా హెల్దీగా పచ్చగా పెరుగుతుంది. నింపానండి ఉల్లిగడ్డల బుట్టని. చూసారా ఎంత ఈజీగా నింపానో. మట్టి కూడా చాలా తక్కువ పడుతుందండి, అరబొచ్చి కూడా పట్టదు మనకి. మొక్క మాత్రం హెల్దీగా పచ్చగా పెరుగుతుంది. నేను ఇలా అన్ని మొక్కలు ఇలానే నాటానండి, అందుకనే మన మొక్కలు పచ్చగా హెల్దీగా ఉన్నాయి. మన గార్డెన్లో కుండీలన్నీ చాలా బరువు తక్కువగా ఉంటాయండి. ఎందుకంటే నేను గార్డెన్ వేస్ట్తో, కిచెన్ వేస్ట్తో, మట్టితో నింపుతాను. మట్టి చాలా తక్కువ అండి, మాకైతే మట్టి దొరకదు. అందుకని నేను ఇలా నింపుతాను అన్ని టబ్స్ని. ఇలా నింపి మొక్కల్ని నాటుతాను. చూసారా మన గార్డెన్ ఎలా ఉందో చూపిస్తాను రండి. ఇవి చూడండి లిల్లీస్ ఎలా పూస్తున్నాయో. ఇక్కడ పింక్ అండి, రేపు వస్తాయి ఈ ఫ్లవర్స్. వైట్ మాత్రం బాగా పూసాయి. ఏ కుండీ అయినా సరేనండి, వెయిట్ తక్కువగా ఉంటుంది. మన మొక్కలు చూడండి ఎంత హెల్దీగా ఉన్నాయో. ఇది చూడండి పండనస్, పెన్సిల్ క్యాక్టస్. ఇటు చూడండి పొగడబంతి ఎలా పూస్తుందో. ఏ మొక్క అయినా కానీ హెల్దీగా ఉందండి. ఇప్పుడు నేను నింపినట్టు నింపితే ప్రతి మొక్క హెల్దీగా పచ్చగా ఉంటుంది. చూడండి అన్ని మొక్కలు చూడండి, మీకు అన్ని మొక్కలు చూపిస్తున్నాను గార్డెన్ అంతా. బెండ మొక్కలు, వంగ మొక్కలు అవన్నీ కూడా మీకు కనపడుతున్నాయి పచ్చగా. ఇప్పుడు మనం ఉల్లిగడ్డల బుట్టలో బెండ బెండ కాదండి వంగ మొక్క నాటుదాము. నాటాల్సినవి చాలా ఉన్నాయి వంగ మొక్కలు, అందుకని వంగ మొక్క నాటుకుందాము. ఒక్కటే నాటుదామండి అందులో.
ఈ మొక్క నాటుదాము ఉల్లిగడ్డల బుట్టలో. ఉల్లిగడ్డల బుట్టలో వంగ మొక్క నాటుదామండి. ఇంకా మన ఇంట్లో ఏది వేస్ట్గా ఉంటే ఆ వేస్ట్లో మాత్రం వంగ మొక్కలు నాటుతానండి. ఎందుకంటే వంగ మొక్కలు చాలా ఉన్నాయి నాటాల్సినవి. అందుకని ఏది దొరికితే వేస్ట్ది ఆ వేస్ట్లో వేస్తానండి వంగ మొక్కల్ని. మనకి వంకాయలు బాగా వస్తాయి. మనం దేనిలో వేసామని కాదు కదండి ముఖ్యం, మొక్క బాగా హెల్దీగా పచ్చగా పెరగటం ముఖ్యం మనకి. ఇప్పుడు ఈ వంగ మొక్క బాగా పెరిగి మనకి వంకాయలను ఇవ్వాలి. చక్కగా నాటుకున్నామండి ఉల్లిగడ్డల బుట్టలో. మనకి ఏది వేస్ట్ కాదండి, ఏది పడేయకూడదు. మనం అన్నీ కూడా మన గార్డెన్ కోసం వాడుకోవచ్చు. ఇప్పుడు వంగ మొక్కకి వాటిద్దాము. చూసారా ఉల్లిగడ్డల బుట్టలో వంగ మొక్క ఎలా ఉందో, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇంకా బాగా పెరుగుతుందండి హెల్దీగా. మనము చాలా బాగా నాటుకున్నాం కదా, మట్టిని కూడా మంచిగా కలిపాము. తర్వాత గార్డెన్ వేస్ట్, కిచెన్ వేస్ట్ అన్నీ మొత్తం కలిసి ఉన్నాయండి. ఇందులో రకరకాలు ఉన్నాయి. దానితో నాలుగైదు గుప్పెళ్ళు మట్టేసి కలిపి నాటుకున్నాము. అది ఇంకా బలం అండి. మనం వేసిందంతా అడుగున వేసిన వేస్ట్ మొత్తం చాలా బలము మొక్కకి. ఇంకా మొక్క హెల్దీగా పచ్చగా పెరుగుతుంది. పూత పిందె బాగొచ్చి వంకాయలు కూడా బాగా వస్తాయండి ఇలా నింపుకుంటే. నేనైతే ఇలానే నింపుకుంటాను ప్రతి కుండీని. వంగ మొక్కకి వాటర్ ఇచ్చేద్దాము. ఇవి వర్షపు నీళ్ళండి. వర్షపు నీళ్ళు కూడా బకెట్లతో నింపుతానండి. మొక్కలకి ఇచ్చేస్తాను వర్షపు నీళ్ళని నిల్వ ఉంచి. చాలా బకెట్లు నింపుతానండి వర్షం వచ్చినప్పుడు. వర్షపు నీళ్ళు మొక్కలకి చాలా మంచిది. చాలా పోషకాలు ఉంటాయండి వర్షపు నీటిలో కూడా. వర్షపు నీళ్ళు చాలా మంచిది మొక్కలకి. అందుకేనండి వర్షం వచ్చినప్పుడు మొక్కలు కలకల్లాడుతూ ఉంటాయి. అందుకని నేను వర్షపు నీళ్ళు కూడా నిల్వ ఉంచుకుంటాను, మొక్కలకి ఇస్తూ ఉంటాను. ఇవి వర్షపు నీళ్ళేనండి వంగ మొక్కకి ఇస్తున్నా. ఇంకా వంగ మొక్క హెల్దీగా పచ్చగా పెరిగి వంకాయలు ఇవ్వాలండి మనకి.